అంటుకొని పోతుంది. అంటుకొని పోయినట్టు పక్కనే ఒక 15 మీటర్ దూరంలో మసీదు ఉంటుంది. అక్కడ లేనిపోని పుకార్లు క్రియేట్ చేసి వాళ్ళే వచ్చి దీన్ని కాల్చినారని చెప్పేసి హైదరాబాద్ ఓల్డ్ సిటీలో చాలా పెద్ద న్యూసెన్స్ అయింది. ఆ క్రమంలో అంతకు మునుపు ఇట్లాగనే మీటింగ్ పెట్టి సీసీ కెమెరాలు పెట్టించారు అక్కడ. అప్పటికి సీసీ కెమెరాలో కాలిపోయినాం అనుకున్నారు, కానీ ఒక కెమెరా కాలిపోలేదు. దాన్ని ఫుట్ వర్క్ బయటికి తీస్తే ఎలక పిల్ల ఆడినటువంటి ఆట ఇదంతా. జనరల్గా వినాయకుని యొక్క వాహనం ఏంది? ఎలక. ఆ ఎలక ఆడినటువంటి ఆటలో భాగంగా ఇదంతా జరిగింది. కానీ ఇది తెలుసుకునే లోపే, ఎలక జరిగింది అనే విషయం మనం తెలుసుకునే లోపలనే ఏం జరిగింది? పోయి మా ఉత్తరప్రదేశ్లా, గుజరాత్లా అప్పటికే కొన్ని కుటుంబాలు నాశనం కావడం జరిగింది. ఒకరికొకరు కొట్టుకోవడం జరిగింది, కేసులు కావడం జరిగింది. ఎలక పెట్టిన పంచాయతీ దేశమంతా వ్యాపించింది. కాబట్టి సీసీ కెమెరా అనేది మనం పెట్టుకోగలిగితే మనకు చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు అనిపించచ్చు ఇదంతా హైదరాబాద్ లాంటి జరుగుతుంది, అసలు మన దగ్గర అవసరమా అని. సమస్య ఎక్కడైనా సమస్యే, అనుమానం ఎక్కడున్నా అనుమానమే. అదే వైన్ షాపులు హైదరాబాద్లో ఉన్నాయి, అవే బెల్ట్ షాపులు మన గల్లీలో ఉన్నాయి. ఉన్నాయా? మరి మనకు అవసరమా బెల్ట్ షాప్ ఇంటికాడనే? కాబట్టి కంపల్సరీ ఎవరైతే గణేష్ విగ్రహాలు పెట్టాలనుకుంటున్నారో దయచేసి మీకు ఎట్లాగో ఆర్గనైజర్ మీరు ఏదో ఒక రూపంలో గణేష్ విగ్రహాన్ని పెడుతున్నారు కాబట్టి 2 లేదా 3 లేదా కనీసం ఒక కెమెరా అయినా మీరు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా పెట్టుకోవడం వల్ల మీకే చాలా సేఫ్. ఎందుకు అంటే ఒకవేళ అక్కడ కనుక పిల్లలు పడుకొని ఉండరనుకుందాం, మరి మీరు గణేష్ని పెట్టినప్పుడు ఖచ్చితంగా పడుకోవాలి కదా, పడుకోవాలి కదా. ఆడ పేకాట ఆడతారా? వెనక సిట్టింగ్ చేస్తారా? చేస్తారా? మరి డీజే పెడతారా? పెట్టరు కదా ఇవన్నీ. ఎట్లా మరి ఆడ పడుకున్నప్పుడు కనుక ఇప్పుడు నేను చెప్పినట్టు ఏదైనా జరిగి షార్ట్ సర్క్యూట్ కావచ్చు, మనం ప్రమాదాల గురించి మాట్లాడొద్దు. వాస్తవానికి మనం మంచి జరగాలని పెడుతున్నాం, కానీ మనము ఫస్ట్ చెడును కోరి తర్వాత మంచిని కోరుతాం అనుకోండి, మనకి ఎలాంటి ప్రమాదం రాదు. ఇలాంటివి జరిగినప్పుడు మనం ఆడ పడుకున్న పిల్లలు కనుక ఏమైనా జరిగితే రేపు మీరు ఎవరైతే ఆర్గనైజర్ ఉంటాడో, ఆ గణేష్ని పెట్టినటువంటి ఆర్గనైజర్ ఉంటాడో ఆ కుటుంబం అంతా నిన్ను కోడే కూస్తుంది. ఇలాంటివి జరగొద్దన్నా కూడా మనము సీసీ కెమెరా అనేది ఒకటి ఖచ్చితంగా పెట్టుకోవాలి. తర్వాత సీసీ కెమెరాలో పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత మూడవ రోజు కొంతమంది తీస్తారు వినాయకుడిని, ఐదవ రోజు కొంతమంది తీస్తారు. మనం పోర్టల్ నమోదు చేసుకున్నాం ఆల్రెడీ, మేము ఏ రోజు తీస్తామో ఆ రోజు ఖచ్చితంగా తీయాలి.
ఇవి తీసిన తర్వాత మనం వెళ్ళే క్రమంలో సంతోషం కోసం, అంటే మనం వారం రోజులు వినాయకుని పెట్టుకొని పూజలు చేసి
ఉండాలి. కానీ ఇక అన్నెసెసరీ విషయాలలో కూడా తలదూర్చి గొడవలు కానీ కొట్లాడడం కానీ ఎలక్ట్రిక్ షాక్ తోటి ఏమైనా ప్రమాదం జరగకుండా చూసుకోవాలని కోరుకుంటాము. అదేవిధంగా మళ్ళీ ఇంకొక డేట్ మీకు ఇన్ఫార్మ్ చేస్తాము. పీస్ కమిటీ అంటే మత పెద్దలు ఇంకా ఎల్డర్స్ పెద్దలతో ఉంటుంది. ఖచ్చితంగా ఒకరోజు కూడా వచ్చి ఇంకా ఫర్దర్గా ఏమైనా సూచనలు కూడా అవి పాటించాలని కోరుకుంటున్నాం. Thank you అందరు కూడా. మీ అందరికీ ఛాయ్ వచ్చింది, ఛాయ్ తాగి అందరూ కూడా వెళ్ళగలరని కోరుకుంటున్నాం. Thank you.